ఎప్పుడూ అనుకునేది ఒక పవిత్రమైన ఆలోచనతో ఒక కార్యక్రమం ప్రారంభిస్తే దేవుడు కూడా మనకి బలం అందిస్తారు ఆ పని మనం పూర్తి చేయగలుగుతాం అదే ఇక్కడ జరిగింది అనేక మంది ఇబ్బంది పెట్టిన విషయం అందరు తెలిసిందే అయినా కూడా ఒక సంకల్పంతో కమిటీ పెద్దల దగ్గర నుంచి హనుమంతరావు గారి దగ్గర నుంచి ఇటుపక్కన మన రాజుగారు కానివ్వండి అబ్బద్య గారు కానివ్వండి గారు కానివ్వండి అనురాధ గారు కానీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు మనం పనులు పూర్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం వాస్తవంగా మంగళగిరి చరిత్ర ఇంకా నేను నేర్చుకుంటున్నాను సార్ వయసులో చిన్నవాడిని చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది పెద్దలు ఒక మాట అన్నారు హనుమంతరావు గారు ఒక మాట అన్నారు రాబోయే తరాలు ఈ పవిత్రమైన బాధ్యతని ముందలు తీసుకెళ్ళాలి అంటే కంటిన్యూటీ అనేది చాలా చాలా అవసరం అని ఒక పెద్ద మాట చెప్పాను నేను ఇక్కడ ఒక విషయంలో బాధపడేది ఏంటంటే యువకులు ఎక్కువ మంది లేరు యువకులు ఎక్కువ మంది లేరు యువకుల పైన కూడా బాధ్యత ఉంది మనం నుంచి పుట్టాము ఎక్కడి నుంచి వచ్చాము ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే దాని వెనకాల ఎంతోమంది త్యాగాలు ఉంటాయి అది మర్చిపోకూడదు తండ్రి త్యాగం చేసి ఉండొచ్చు తల్లి త్యాగం చేసి ఉండొచ్చు ఒక ఐటీ ఉద్యోగం వచ్చిందనో పలాన ఉద్యోగం వచ్చిందనో ఇతర రాష్ట్రాలకి ఇతర ప్రాంతాలకు వెళ్ళచ్చు కానీ ఎక్కడి నుంచి వచ్చామనేది మర్చిపోకూడదు అది చాలా చాలా అవసరం మంగళగిరికి ఒక గనేక చరిత్ర ఉంది ఆ చరిత్రని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి పైన ఉంది ప్రత్యేకంగా నా పైన కూడా ఈ ఉన్నాయి ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ బాధ్యత మీరు నాకు అప్పగించారు పెద్దలన్నట్టు తరతరాలుగా వస్తున్న సమస్యల్ని పరిష్కరించాల్సిన అవసరం నా పైన ఉంది పెద్దలన్నట్టు రాజకీయాలు దూరంగా పెట్టి అంటే పార్టీలు దూరంగా పెట్టి కలిసికట్టుగా ఒక పక్కన నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి గుడి అభివృద్ధి కానివ్వండి కళ్యాణ మండపం అభివృద్ధి కానివ్వండి చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది నేను అనేక సార్లు కూడా అన్నా నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు మన ప్రాంత అభివృద్ధి గురించి ప్రజల అభివృద్ధి గురించి పేదరికం లేని మంగళగిరి గురించి మనందరం కలిసి కట్టుగా మాడదాం పోరాడదాం నిలబడదాం చివరి మూడు నెలల పట్టుకు రాజకీయం చేద్దాం అంటే ఎన్నికలు వస్తాయి కదా మూడు నెలలు ఇంకా యుద్ధమే కదా అప్పుడు పోరాడం కానీ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పక్కన పెట్టి హెరాస్మెంట్ కానీ ఒక నిషం స్వామి ఒక నిషం మాట మంచి ఇంకా పూర్తి చేయాలి నాదేం మీరు మాట నేను పూర్తి చేయని మీరు మాట్లాడదు రాజకీయాలు దూరంగా పెట్టుకొని కలిసి అందరం పనిచేసి అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది పెద్దలు హనుమంతరావు గారు మేము పైన కూర్చున్నప్పుడు మిగతా వాళ్ళు మాట్లాడేటప్పుడు కొన్ని సూచనలు చేశారు తప్పనిసరిగా కమిటీ పెద్దలతో హనుమంతరావు గారితో అబద్ద గారితో అనురాధ గారితో శ్రీను గారితో రాజుగారితో జానకి అమ్మ గారితో మేము కూర్చుంటాం మేము మాట్లాడుకుంటాం సమస్యలు మేము పరిష్కరిస్తాం శాశ్వతమైన పరిష్కారం ఎత్తుకోవాల్సిన అవసరం మన పైన ఉంది ఏదో వచ్చి మళ్ళీ తాత్కాలికంగా ఆలోచించకుండా సమస్యలకి శాశ్వతను పరిష్కారం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది ప్రత్యేక నాపైన బాధ్యత పెరిగింది ఇది రాజకీయ వేదిక కాదు కనుక నేను ఇచ్చిన హామీలు నేను ఇక్కడ పని ఆల్రెడీ ప్రారంభించాను వచ్చే ఫలితాలు మీరు చూస్తారు నేను తీసుకునే ప్రతి అడుగు మన సమస్యలు శాశ్వత పరిష్కారానికి తీసుకునే వేసే అడుగు అది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి కార్యక్రమం పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మంగళగిరి నియోజకవర్గంలో చేశారు అక్కడ కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు ఆర్థిక పరంగా అయ్యేది పనులేంటి డబ్బులు అవసరం లేని పనులు కొన్ని ఉంటాయి ఆ రెండు మీరు విడగొట్టి తొందరగా ఎస్టిమేట్లు ఒక పక్కనే వేస్తూ ఉండండి ఇంకో పక్కన ఈ ప్రక్రియ కూడా ప్రారంభించండి అవసరమైతే క్యాబినెట్ కూడా తీసుకురాండి నేను ఆమోదం పలుకుతాను ప్రజలు ఇక్కడ బాధ్యత పెంచారు నా పైన అని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్తాను జరిగింది సో మాపైన బాధ్యత పెరిగింది అంటే ఎలాంటి సందేహ లేదు ప్రత్యేకంగా మీ లోకేష్ మీద కూడా బాధ్యత పెరిగింది అంత అలాంటి సందేహం నాకు లేదు తప్పనిసరిగా శాశ్వతంగా పరిష్కారం ఎత్తుతాం నేను మన మంగళగిరి మన లోకేష్ కార్యక్రమంలో కూడా పెద్దలు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఏ చర్చకు వచ్చింది కమిటీ సభ్యులందరూ కూడా అక్కడనే ఉండే వాళ్ళందరితో మేము చర్చించాం అందరినీ కూర్చోబెట్టి నేను ఆ రోజే హామీ ఇచ్చా గురుగారికి కూర్చోబెట్టి శాశ్వతంగా పరిష్కారం ఎత్తుకుతా అని చెప్పా దాన్ని నేను ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను దాంతో పాటు పెద్దలు నేను కోరేది యువకుల్ని కూడా ప్రోత్సహిద్దాం స్లోగా తీసుకొద్దాం వాళ్ళపైన కూడా బాధ్యత పెడదాం ఎందుకంటే నేను ఈ భూమిపైన శాశ్వతం కాదు ఎవరి భూమిపైన శాశ్వతం కాదు కానీ వ్యవస్థ అనేది శాశ్వతం సో యువకులకి అవగాహన తీసుకురావాలి బాధ్యత పెంచాలి అందరం కలిసి ఇది ముందలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది దానికి పెద్దలు కూడా కోరేది యువకులు కూడా ఎక్కువ లాగుదాం వాళ్ళు రారు పట్టుకుని లాగుదాం భాగస్వామి చేద్దాం వాళ్ళ రూట్స్ అంటే ఎక్కడ నుంచి ఎక్కడ పుట్టారు ఎక్కడ పెరిగారు ఏం చేయాలనేది కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పవిత్ర బాధ్యత ముందే తీసుకెళ్దామని పెద్దలు కూడా నేను కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలకి కమిటీ సభ్యులకి హనుమంతరావు గారికి మన అనురాధ గారికి రాజు గారికి అబద్దే గారికి మన అన్నకి జానుకమ్మ గారికి అందరికీ పేరు పేరున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరిని ఇంచ నేను సెలవిస్తాను అందరికీ నమస్కారం జై హింద్ రఘేష్ గారికి ఏం చేస్తా బౌనన్న చెప్పరు నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గురించి దీని తరపున చర్చించారు సార్వతమధార కూడా హోం మంత్రి వర్యులు గారు కూడా చంద్రబాబు నాయుడు గారు మా ప్రశ్న ఏంటంటే గతంలో ప్రభుత్వం అనే కార్యక్రమాలు చేసింది ఎందుకు ఆదాయం పెరగట్లేదు అనే ప్రశ్న మాకు అక్కడ మంత్రులు సో మీరు వర్కౌట్ చేయండి నూతన కార్యక్రమం తీసుకురావాలి దానికి రెండు మూడు సలహాలు ఇస్తున్నాం మనం అందరం కూర్చుందాం ప్రధానంగా ప్రభుత్వంతో సపోర్ట్తో పాటు మార్కెటింగ్ తయారు పెట్టజేయాలి సమస్యలని తీసుకొచ్చి మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా చాలా అవసరం ఉంది పెద్దలు మీరు చూసుకుంటారు మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇక్కడ చేనేత సహోదరుల కోసం లేటెస్ట్ మగ్గాలు తెప్పించి టాటాతో టైప్ ప్రయత్నించాను ఇంకా సక్సెస్ అయిందని నేను అంగీకరించట్లేదు నేను కూడా నేర్చుకుంటున్నాను నేను కూడా నా కూడా కొత్త వృత్తి ఇది నేను కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మా కూడా నేను తోముతున్నాను అది ఇంప్రూవ్ చేయాలనే నా లక్ష్యం తప్పనిసరిగా మీరు ఏదైతే కామన్ ఫెసిలిటీస్ చెప్పారో దాని మీద కట్టుబడి ఉన్నాం రెండోది డైయింగ్ దగ్గర నుంచి అంటే ఇది కేవలం మగ్గాలే కాకుండా పెద్దలు నాకన్నా మీకే తెలుసు యాన్ కానివ్వండి కలర్ కానివ్వండి పట్టు కానీ మొత్తం ఉంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది మొత్తం స్టడీ చేస్తున్నాను సో డైయింగ్ కూడా ఎట్లా చేయాలి లేటెస్ట్ రంగులు ఏంటి అది కూడా పెద్దలతో మేము చర్చించాం లేటెస్ట్ కలర్స్ కూడా తీసుకొద్దాం అంటే ప్రకృతి కూడా మంచి కెమికల్ కలర్స్ కాకుండా బయో కలర్స్ తీసుకొస్తే మంచిదనేది కూడా పెద్దలతో మేము చర్చించాం ఆ కార్యక్రమం కూడా చేయాలనేది మేము నిర్ణయం తీసుకున్నాం జీఎస్టీ విషయంలో గౌరవ వర్యులు ఆర్థిక శాఖ మంత్రివర్యులు కేశవ గారు మొదటి మీటింగ్లో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు తప్పనిసరిగా ఇచ్చిన హామీ మేము కట్టుబడుదాం మీ సహకారంతో తప్పనిసరిగా సాధిస్తాం అదేవిధంగా పెద్దలు అన్నారు స్వర్ణకారులు ఎక్కువ మంది ఉన్నారని వాస్తవం మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు అది నేను మంగళగిరి అభ్యర్థి కూడా నేను నేర్చుకున్నాను రెండు వేల పంతొమ్మిదిలో తెలుసుకున్నాను వాస్తవంగా మీరు అన్నట్టు నాకు కూడా భయం ఉంది వృత్తిని ఆ వృత్తిని కూడా కాపాడుకోకపోతే మనం ఇబ్బంది పడతామని దేవుడి దయ వల్ల ప్రజల సహకారం మంగళగిరి ప్రజల సహకారంతో ఈరోజు నేను హెచ్ఆర్టీ మంత్రి అయ్యాను దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కూడా నా కింద ఉంది స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీతో కూడా సౌరభ్ గారితో కూడా మనం మాట్లాడాను సిఎఫ్సి అంటే కామన్ ఫెసిలిటీస్ ఎట్లా క్రియేట్ చేయాలన్న కార్యక్రమం మీరు రూపొందిస్తున్నాం ఆ ప్లాన్స్ కూడా ప్రజలు ముందర పెడతాను లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొచ్చారు అంటే నేను హామీ ఇచ్చాను లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొద్దాం ట్రైనింగ్ చేద్దాం ఆదాయం ఎట్లా పెంచాలి అనేది చాలా చాలా అవసరం ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది వచ్చి పనిచేస్తున్నారంటే ఎందుకు వాళ్ళు అంత ముందు అంత ముందుకు ఎట్టెళ్ళారని నేను తెలుసుకుంటే ఆ రాష్ట్రాల్లో గత ఆల్మోస్ట్ ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈ ఫెసిలిటీస్ స్టార్ట్ చేశారు అందుకే వాళ్ళు నేర్చుకోగలిగారు సో ట్రైనింగ్ తొలి అడుగు కానీ నేను ఆలోచించేది ఆనాడు నేను చెప్పింది కూడా ఇరవై ఐదు ఎకరాలు కనీసం ఇరవై ఐదు ఎకరాల్లో ఒక పార్క్ ఏర్పాటు చేద్దాం కంపెనీలు తీసుకొద్దాం యూజ్డ్ గోల్డ్ రిఫైనరీ కానివ్వండి డిజైనింగ్ కానివ్వండి కటింగ్ మెషిన్లు కానీ అంటే ఆవరణ కటింగ్ మెషీన్లు కానివ్వండి అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న అనేక సంస్థలు ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు డిజైన్లు కానీ మారిపోతున్నాయి ట్రెండ్లు చాలా ఫాస్ట్గా మా మారిపోతున్నాయి నేను పబ్లిక్ మీటింగ్లో కూడా మా ఇంట్లో ఎలాంటి జ్యువెలరీ రోజు కొంటున్నారు కూడా ఓపెన్గా మాట్లాడలేను నేను ట్రెండ్లు మారిపోతున్నాయి డిజైన్లు మారిపోతున్నాయి మనం కూడా నేర్చుకోవాలి అప్పుడే మనకు ఆదాయం అని చెప్పాను స్వర్ణకారులు కూడా నేను తెలిసినప్పుడు వాళ్ళకి వచ్చాను నేను చెప్పాను నేను నేర్చుకున్న దాంట్లో ఏంటంటే మాకు కంపెనీ హెరిటేజ్ అది అందరూ తెలిసిన విషయం పంతొమ్మిది వందల తొంభై రెండులో అన్నాడు బాబుగారు స్థాపించాడు పాలు పాలుగా అమ్మేదానికి స్థాపించారు సో సంఘ పెద్దలక్ష్మి చెప్పారు ఈరోజు మేము పాలు పాలనతే మేము నష్టపోతాము ఈరోజు పెరుగు ఉంది ఐస్ క్రీమ్ ఉంది పన్నీర్ ఉంది ఇప్పుడు బ్రహ్మేమ ఏకంగా మెడికల్ న్యూట్రిషన్లోకి వెళ్ళాలని ఉంది చేయాలని తపంతో ఉంది సో అట్లా ఇంప్రూవైజ్ అవుతాయి మనం సెట్ అవుతాము మా నాన్నగారు పాలు పాలగా అంటే నేను కూడా పాలు పాలగా నమ్ముతానంటే నష్టపోయి ఉండేవాడిని సో మనందరం మారాలి ఇంప్రూవ్ అవ్వాలని ఆనాడు పెద్దలతో నేను చర్చించాను ఓపెన్గా సరిగా పెద్దలతో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను సార్ నేను ఆ కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా జరిగింది లో నేను వెళ్ళి కలెక్టర్ గారికి పర్సనల్ లెటర్ కూడా ఇచ్చాను అందరూ ఆల్రెడీ మేడం గారితో మాటగా ఒకసారి గుర్తు చేస్తుంది కీ ప్రోగ్రామ్స్ ఇన్ మేజర్ ప్రోగ్రామ్స్ సార్ మన తప్పనిసరిగా మన మీ అందరి సహకారంతో నా ఆలోచన ఏంటంటే దక్షిణ భారతదేశానికి మంగళగిరిని ఒక గా చేద్దాం మనం అదే నా లక్ష్యం సింగిల్ ఎజెండాతో పనిచేస్తాను ఇది నేను ఈరోజు కొత్తగా చెప్పే విషయం కాదు ఎలక్షన్ ప్రచారంలో గత ఐదు సంవత్సరాల్లో కూడా ఇదే చెప్పాను పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు ఇదే డిస్కస్ చేశాను ఇది నేను అదో ఒకరోజు వచ్చిన ఆలోచన కాదు మీ అందరితో మాట్లాడిన తర్వాత ఫీల్డ్లో జరుగుతున్న వాస్తవాలు తెలుసుకున్న తర్వాత నాకు వచ్చిన ఆలోచన అందరితో మాట్లాడారు అనగండి వేదిక వేదిక ఉన్న పెద్దలందరితో మేము అందరం చర్చించాం హేమంతరావు గారు కూడా ఆ చర్చలు మాకు అందరితో చర్చించిన తర్వాతనే ఆలోచనలు మాకు వచ్చినాయి దాంట్లో భాగంగా ఈ ఆలోచన కూడా వచ్చింది అది తప్పనిసరిగా మీ అందరి సహకారంతో మనం సాధిద్దాం కలిసికట్టుగా చేద్దాం ఆదాయం పెంచాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఒక పక్కన చేనేత వృత్తిని మనం కాపాడుకోవాలి ఇంకో పక్కన స్వర్ణకార వృత్తి కూడా మంగలికల్ అది మన కులవృత్తి అయిపోయింది వాస్తవంలో ఆడుకుంటే అది మన కులవృత్తి కాపాడుకోవాలి మనం చూస్తున్నాం పక్క రాష్ట్రం నుంచి కొంతమంది వచ్చేసారు ఆల్రెడీ కానీ మనం ఆపలేదు ఎన్నాలని ఆపలేదు ఒక సంవత్సరం ఆపగదు రెండు సంవత్సరాలు ఆపలేదు దాని తర్వాత కోర్టుకెళ్ళి తెచ్చుకుంటారు ఈ గ్లోబల్ ఎన్విరాన్మెంట్లో కాంపిటీషన్ అనవారి కాంపిటీషన్ పెరిగేలా మనం ఎట్లా ఇంప్రూవ్ అవ్వలేదో చాలా కీలకమైనది అది ఆ లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను తప్పనిసరిగా సెంటర్ ఏర్పాటు చేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం ఆదాయం ఎలా పెంచాలి లక్ష్యంతో పనిచేస్తాం లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాం మీరు చూస్తారు కదా మహాటాకి నాలుగైదు నెలలు కామన్ ఫెసిలిటీ సెంటర్ మేము స్టార్ట్ చేస్తాం మాక్సిమమ్ ఫోర్ ఫైవ్ మినిట్స్ ఆల్రెడీ డిస్కషన్లో ఉంది లేటెస్ట్ టెక్నాలజీ ఎక్కడెక్కడ ఉందో కూడా మీరు కూడా సలహాలు ఇవ్వండి వేదిక నాకు సల్లహాలు ఇవ్వండి లేటెస్ట్ టెక్నాలజీలు ఎక్కడ ఉన్నాయి డిజైన్ ఎక్కడ నేను ఇక్కడ వాస్తవ వాస్తవంగా స్వర్ణకారుల కులవృత్తి కూడా నేను కూడా కొత్త నేను కూడా నేర్చుకుంటున్నాను నేను వాస్తవంగా దాంట్లో టెక్నాలజీ ఏంటి ఎలా చేయాలి కూడా తిరిగినప్పుడు తెలుసుకున్నాను తప్ప నాకంత నేను ఎక్స్పర్ట్ కానే కాదు దాంట్లో సో మీరు సూచనలు ఇవ్వండి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏం చేసుకొస్తే బాగుంటుందని పెద్దలందరి సూచనతో ముందలు తీసుకొస్తాం గతంలో చెప్పినట్లు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు నా లక్ష్యం ఒకటే అన్ని పక్కన పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటుంది సింగిల్ ఎజెండాతో పర్యాద దానికి వేదికమైన పెద్దల సహకారం అవసరం ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు మీ అందరి సహకారం చాలా చాలా అవసరం ఈ సభ తెలుపు పెద్దలు హనుమంతరావు గారు ఇచ్చిన సూచనతో తూచా తప్పకుండా పాటిస్తాం అమలు చేస్తామని ఈ సభా ముఖమే నేను భావిస్తాను